హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో సండే రోజు తీసిన వీడియో అండి. ఇంకా సండే స్పెషల్ వచ్చేసి, అంటే స్పెషల్ అంటూ ఏమీ లేదు, ఈరోజు సింపుల్గానే బెండకాయ పులుసు, ఇంకా కోడిగుడ్లు బాయిల్ చేసేసి అవైతే ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా ఇంతేనండి, సింపుల్గా చేస్తున్నాను. నేనైతే బెండకాయలు కోడిగుడ్డు పులుసు పెట్టేద్దాము రెండు కలిపేసి అని అనుకున్నాను. మా బాబు అయితే బెండకాయల పులుసు వద్దు, కోడిగుడ్లు పులుసే పెట్టమన్నాడు అనమాట. అంటే ఉల్లిపాయలు వేసేసి పులుసులాగా చేసేయమన్నాడు. నేను సరే తీరా చూస్తే ఉల్లిపాయ ఏమో ఒక్కటే ఉన్నదనమాట. ఒక్క ఉల్లిపాయతో మరి కర్రీ ఎలాగో సరిపోదు కదా అని చెప్పేసి నేనైతే బెండకాయ పులుసు పెట్టేసి దగ్గరికి ఉడికించేస్తాను అనమాట, బాగుంటుంది. ఇంకా అలాగే కోడిగుడ్లు కూడా బాయిల్ చేసేసి విడిగానే ఫ్రై చేసేస్తానులే బాబు అని చెప్పేసి చేస్తున్నానండి. మా పాప అయితే అసలు ఏది వండితే అదే వంకలు పెట్టకుండా చక్కగా తినేస్తుంది అనమాట. అది వద్దు ఇది వద్దు అని ఏమనదు. ఇంకా మా బాబుతోనే ఎక్కువ పేచీ అనమాట, అన్నిటికీ గొడవ పెడుతుంటాడు. కానీ ప్రతి ఇంట్లోనే ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా ఇలాగా. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేసానండి. నిన్న ఇవాళ కూడా ఇడ్లీలే వేస్తున్నాను. అంటే పాప టిఫిన్ చేసేసి పాలు తాగేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా పదకొండు గంటలకే ట్యూషన్ నుంచి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక మా వారైతే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఐదు గంటల డ్యూటీ అండి. అసలు ఐదు గంటలకు అసలు విపరీతమైన చలి అయితే వేస్తుందండి, బాగా పెరిగిందనమాట ఈ మధ్యన. ఇంకైతే బెండకాయలు శుభ్రంగా కడిగేసుకొని ఒక మాదిరి ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. అంటే పెద్ద సైజువి అనమాట. ఇక కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పోపు కోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు చితకొట్టిన వెల్లుల్లి ఎండుమిర్చి వేసేసి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసేసి తాలింపు బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే పొడవుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలు అయితే బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకొని కొద్దిగా పసుపు, తగినంత కారము, అలాగే ఉప్పు కూడా వేసేసి అంతా కలిపేసి మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్లోనే మనం బెండకాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేడి నీటిలో నానబెట్టాను అనమాట. నేను ఎప్పుడు కూడా చింతపండుని వేడి నీటిలోనే నానబెడతానండి. మనకైతే చింతపండు పులుసు అయితే బాగా వస్తుంది అనమాట, చిక్కటి పులుసు అయితే వస్తుంది. ఇంకా మనం మగ్గించుకోవాలన్నమాట. ఈ బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. ఇంక ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. ఉప్పులు కారాలు సరిపోయిన లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసేసుకొని చక్కగా మూత పెట్టి దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది అనమాట. చక్కగా రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి బెండకాయ పులుసు అయితే. ఇక నాకైతే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. చక్కగా టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే కొంచెం కారం ఎక్కువ వేసాను అనమాట. కొంచెం స్పైసీగా ఉంటేనే మా వాడికి నచ్చుతుందండి, మా బాబుకి. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసేసి చేశాను. లేదంటే నార్మల్గా అయితే నేను కారం ఎప్పుడు కూడా తక్కువే వేస్తాను కర్రీస్లోన.
ఎందుకంటే మా పాప అయితే ట్యూషన్ నుంచి వచ్చేసింది. ఎగ్స్ని అయితే అమ్మ నేను ఫ్రై చేస్తాను అని చెప్పేసి ఇక కోడిగుడ్డు పెంకులు అయితే ఒలిచేస్తుందండి. ఒక పక్కనైతే రైస్ అయితే ఉడుకుతుంది. ఇట్లాంటి ఈజీ పనులు అయితే మా పాప చక్కగా నేను చెప్పకుండానే చేసేస్తుందండి. అసలు నేను చేస్తాను నేను చేస్తానని చెప్పేసి వచ్చి చేస్తుందండి. ఇంకొంచెం ఇంక వేరే పనులు ఇంకేదన్నా చెప్పామంటే అస్సలు ఎంత బద్ధకం అంటే, అయినా ఈ రోజుల్లో ఇప్పుడు పిల్లలకి ఈ చదువులతోనే బుర్ర వేడెక్కిపోతుంటే ఇంకా ఇంట్లో పనులు కూడా వాళ్ళు ఎక్కడ చేయగలుగుతారు చెప్పండి. ఏదో తనకి నచ్చిన పని ఏదో ఇలాంటి పనులే తను చేస్తాను అంటేనే అట్లా చేయనిస్తానమాట. కోడిగుడ్లు ఒలిచేసి ఇంకా నిలువుగా కట్ చేసేసింది అనమాట. ఒక్కో గుడ్డుని రెండు భాగాలుగా కట్ చేసేసి ఇదిగోండి ఒక కడాయి అయితే పెట్టేసింది, ఆయిల్ వేసేసింది, ఉప్పు కారం పసుపు వేసేసి కొద్దిగా గరం మసాలా కూడా వేసేసింది అనమాట. వేసేసి ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇప్పుడు కట్ చేసిన ఈ కోడిగుడ్డు ముక్కలు ఉన్నాయి కదా అవైతే అందులో వేసేస్తుంది. ఇంకా అన్నీ వేసేసుకొని ఇంకా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. కానీ ఇలా వేయించి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం స్పెషల్స్ వండుకున్నారు, ఏం వెరైటీలు చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇంకా సింపుల్గా ఇంతేనండి. చూడండి ఎగ్స్ అయితే ఫ్రై చేసేసింది, ఒక ప్లేట్లో కూడా తీసేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ ఫ్రై చేసిన స్మెల్ ఉంది కదా, ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తినేయాలి అని ఆరాటంగా ఉందన్నమాట మా పాపకైతే. అబ్బా ఆకలేసేస్తుందమ్మా అని చెప్పేసి అంతా కూడా రెడీ చేసేస్తుందండి. ఇక సండే లాగైతే ఇదనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.